హాజరైన కర్నూలు జిల్లా అధ్యక్షులు సో సోదరులు SV MOHAN REDDY గారు, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు విజయ మనోహర్ గారికి, అలాగే కర్నూలు జిల్లా కర్నూలు నగర అధ్యక్షులు అహ్మద్ అలీ గారికి, వేదిక అలంకరించిన నాయకులకు, అలాగే కార్పొరేటర్లకు, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఆబ్కారీ అంటే ఎక్సైజ్ దానికి సంతకాల సేకరణ ఒక బూత్కు రెండు వందల మంది మాదిరిగా సంతకాలు చేయాలంటున్నారు, మంచిదే. కానీ రెండు వందలు అనేది కాకుండా ఒక బూత్ ఇన్ఛార్జి ఇంకొక బూత్కు పోటీ పడి రెండు వందల కంటే ఎక్కువ చేస్తే మన జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదే కాక రాష్ట్రంలో పదమూడు సీట్లు వస్తే పదమూడులో రెండు మన కర్నూలు పార్లమెంట్లోనే వచ్చాయి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎమ్మెల్యేలుగా. కాబట్టి మనము మన కార్యకర్తలు మన సొంత విషయం అనుకొని ఈ సంతకాలు సేకరణ చేసి ప్రజలకు గవర్నమెంట్ మీద ఉండే వ్యతిరేకతను వివరించి మంచిగా చేసి మన కర్నూలు నగరాన్ని మొదటి స్థానంలో ఈ సంతకాల సేకరణలో పెట్టాలని చెప్పేసి ఆశిస్తున్నాము.
ये तुम्हें बात करो तो क्लियर बात करेगा, बात करो सब्जेक्ट ये तुम्हें बात करते ये।
అలాగే ఏదన్నా చిన్న చిన్న ఏదన్నా ఉంటే గినా మన నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకొస్తే గినా మీ వార్డులలో ఏదైనా ఇబ్బంది ఉంటే మన జిల్లాధ్యక్షుడు గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ మీకు సహకరిస్తారు. అలాగే అన్ని విధాలుగా మేమంతా మీకు తోడుకుంటామని చెప్పేసి ఈ సంతకాల కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి సమయం ఎక్కువ ఎక్కువ తీసుకోకుండా కృతజ్ఞత తెలుపుకుంటూ జై జగన్, జై వైఎస్ఆర్.
ధన్యవాదాలు స్వామి. మరి ఇప్పుడు నలభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ కృష్ణ.